Friends, welcome back to my channel. నేనైతే ఈరోజు మీకైతే short video ఎలా అప్లోడ్ చేయాలో చేయరాని వాళ్ళకైతే ఈ వీడియో యూస్ఫుల్ ఉంటుంది, చూడండి. ఫస్ట్ అయితే మనమైతే యూట్యూబ్ కింద లోగో ఉంటుంది కదా, ఆన్ చేసుకోవాలి. అన్నీ ఉంటుంది, వీడియో ఉంటుంది, short video ఉంటుంది, లైవ్ ఉంటుంది, పోస్ట్ ఉంటుంది. మనం ఏం చేసుకోవాలి, షార్ట్ వీడియోలోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయినాక ఫస్ట్ మనం కెమెరాలో తీసి పెట్టుకునే ఉంటాయి ఫ్రెండ్స్. నాకైతే ఒకటి తీసినాను, మా చిన్నోని బర్త్డే తీసినాను, ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను చూడండి. ఒకటైతే మా చిన్నోని బర్త్డే అయితే తీసాను వీడియో. సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నాక యూట్యూబ్లో పోతుంది మనకు, కొంచెం సర్చింగ్ అవుతుంది చూడండి. ఇప్పుడైతే హాయ్ అని పెట్టాను కదా, దానికి ఇదైతే ఇస్తున్నాను. తర్వాత ఇక్కడ డౌన్ ఉంది చూడండి, డన్ ఉంది చూడండి. ఎన్ని సెకండ్స్, 19 సెకండ్స్, 3 మినిట్స్ ఉంది చూడండి. అదైతే మొత్తం లోడ్ అవుతుంది చూడండి. డౌన్ చేయాలి మనం. డన్ చేసుకున్నాం అనుకో లోడ్ అయిపోతుంది వీడియో. లోడ్ అయినాక చూడండి మళ్ళీ ఒకసారి అగో ఇక్కడ చూపిస్తుంది చూడండి. క్లిప్ స్పీడ్ ఎంత స్పీడ్లో అన్నీ ఇక్కడ సెలెక్షన్ చేసుకోవచ్చు. నాకు ఏది వద్దు, మనకు ఇప్పుడు కొత్త వారికి ఏమంటే ఇక్కడ టైటిల్ ఇచ్చుకోవాలి. టైటిల్ ఏంటంటే టెస్ట్ అని ఉంటుంది చూడండి, అది ఒత్తితే మనకి ఇక్కడ ఏదంటే అది రాసుకోవచ్చు, తెలుగులో ఇంగ్లీష్లో మన ఇష్టం అది. హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్. ఇప్పుడైనా మీకు చూపిద్దానికి ఎగ్జాంపుల్ చేస్తున్నా కదా. ఎడిటింగ్ అంటే ఏంటంటే అది రాసుకోవచ్చు అంటే నేనైతే ఇప్పుడు చూపిస్తున్నాను అంతే, కామన్గా హాయ్ అని పెట్టుకున్నాం. ఓకేనా. పెట్టుకున్నాక నెక్స్ట్ అని ప్రెస్ చేయాలి. చూపించాను చూడండి, ఒక నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన అనుకో ఇక్కడ యాడ్ డీటెయిల్స్ అని ఉంటుంది. దీని గురించి ఏంటిది అసలు, దీనికి ఏంటి అసలు, మా చిన్న పుట్టినరోజు మనం ఏం పెట్టాలి టైటిల్, మా హ్యాపీ బర్త్డే విషయం చెప్పాలి ఫ్రెండ్స్ అని నేను పెట్టాలి. అంటే మీది ఏం పెట్టుకున్నారో అది పెట్టండి. ఇగో అన్లిస్ట్ అని ఉంది చూడండి, అన్లిస్ట్లో ఉంచాలి. ఇప్పుడు ప్రస్తుతానికి మనం వీడియో డైరెక్ట్ పబ్లిక్లో పెట్టొద్దు. పబ్లిక్ అన్లిస్ట్ ప్రైవేట్ ఉంటుంది కదా, మనమైతే వీటిని అయితే అన్లిస్ట్లో పెట్టుకొని ఉంచుకోవాలి, అప్లై చేసుకొని పెట్టుకోవాలి. ఇంట్లోకైతే రండి, మీరు ఇచ్చిన టైటిల్ ఇష్టం ఉన్నది ఎత్తి అప్లోడ్ షార్ట్ అంటే అప్లోడ్ అయిపోతుంది దాంట్లో. ఓకేనా. మీకైతే ఎగ్జాంపుల్ చెప్పాను బర్త్డేది, అది ఎవరికే విష్ చేసినా కానీ ఇప్పుడు మళ్ళీ ఒకసారి మీకు అర్థం కావాలని చూస్తున్నాను. యువర్ వీడియోకి వెళ్ళిపోతే అక్కడ అప్లోడ్ అవుతుంది చూడండి. మనది 30 100% అప్లోడ్ అయినాక ఏం చేయాలో డిలీట్ చేసిన మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఓకేనా. ఎప్పుడైతే అప్లోడ్ అయిపోతుంది, అప్లోడ్ అయినాక ఏం చేయాలంటే ఇదంతా చూసుకున్నాక మన షార్ట్ వీడియోలు అన్నీ ఇలాగే మీరు కూడా చూసుకోండి. ఓకేనా. వీడియోస్ అన్ని shorts లైవ్స్ అన్నీ ఇక్కడనే ఉంటాయి, అన్నీ ఇక్కడ చూసుకోవాలి. చూసుకున్నాక ఇప్పుడు మనమైతే ఇప్పుడు అన్నీ అప్లోడ్ చేసినా కదా, ఇది బయట స్టూడియోలో చూసుకోవాలి. బయట స్టూడియోలోకి వెళ్ళాలి. బయట స్టూడియోలోకి వెళ్ళాక షార్ట్ వీడియోస్ అన్నీ ఉంటాయి కదా, చూసుకున్నాక వరుసగా ఇంకో ఎడిటింగ్ అనే ఆప్షన్ ఉంటుంది చూడండి. ఎడిటింగ్ వత్తాలి. వత్తినాక ఏమొత్తాలి, పబ్లిక్లోకి చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు షార్ట్ పనికి పోయేటి అన్నీ పెట్టాను కదా, దాన్ని ఇప్పుడు ఇవరిదాకా మనం అన్లిస్ట్లో పెట్టాం కదా, ప్రైవేట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ కొందరికి రిలేటెడ్ వీడియో ఎలా పెట్టుకోవాలో తెలియదు. ఇంకోటి ఉన్న ఆప్షన్ చూడండి, రిలేటెడ్ వీడియో కింద ఉంది చూడండి, అదైతే పెట్టుకోవాలి. ఇక్కడ ఆప్షన్ వాడు రాసి పెట్టింది చూడండి. నేను ప్లేలిస్ట్ ఒకటి తయారు చేసుకోవాలి. సంధ్య బ్లాగ్స్ని ప్లేలిస్ట్ పెట్టుకున్నాను, అది కూడా డన్ చేసుకోవాలి. ఎందుకంటే ప్లేలిస్ట్ అంటే అన్నీ ఒక దాంట్లో మన వీడియోలు ఎన్ని ఉన్నాయో అన్నీ ఇప్పుడు షేర్ చేసినాం అనుకో అన్ని వీడియోస్ వాళ్ళు చూసే ఛాన్స్ ఉంటుంది. అది కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఇగో చూడండి ఎగ్జాంపుల్ ఇప్పుడు వీడియో పెట్టాను కదా, చూస్తున్నా చూడండి ట్రెండింగ్లో ఉంది. ఇంకొకటి వేరేది ఉంది. ఇంకో అట్లా అన్ని షార్ట్ వీడియోలో ట్రెండింగ్లో అయిపోతాయి. మనం ఇలా చేసుకున్నాం అనుకో ట్రెండింగ్లో వచ్చేస్తుంది కూడా. నేను ఎవరి దాకా పెట్టినా కదా ఆ వీడియో ట్రెండింగ్లో వచ్చేసింది మనదైతే. ఓకేనా? మీకు కూడా ఈ వీడియో అయితే యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. అన్నీ అయితే తీసేసుకోండి. తీసేసుకుంటే స్టార్ట్ చేసుకోండి. స్టార్ట్ చేసుకున్న హోమ్ పేజ్ ఇలా ఉంటుంది. హోమ్ పేజ్ ఇలా ఉన్నాక మనము అది వైటీ స్టూడియోలోకి వెళ్ళాలి. యాప్ ఒకవేళ లేకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది? రిపీట్ రిపీట్ చేసుకుంటూ చూడండి. ఓకేనా? ఇంకో ట్రెండింగ్ వీడియోలు ఎలా ఉంటుంది, మనం ఎంతమంది చూసినా లైట్ అన్నీ పచ్చ గుర్తు బాణం గుర్తుతో పైకి ఉంటే బాగున్నది అన్నట్టు అర్థము. వ్యూస్ కూడా బాగా వచ్చినాయి. తక్కువ టైంలో వ్యూస్ ఎక్కువ పెరిగిపోయినాయి, లైక్స్ ఎక్కువ పెరిగిపోయినాయి అని అర్థం. నేనైతే చూడండి చూపిస్తాను ఒకటి ఉదాహరణగా చూడండి, కీప్ అప్ నైస్ అని ఉంది చూడండి. ఇంకో ఎంతమంది చూసారు మన ఛానల్ అయితే. ఓకేనా? పబ్లిక్ ఇంకా ఇంకా వెళ్తుంది అని అర్థం. 600 మంది చూశారు. ఒక ఎంత 1 అవర్ కూడా కాలేదు, అర్ధ గంట పావు గంట ఏమో అయింది అంతే. అట్లా బాగున్నాయని చెప్తుంది అన్నట్టు. వైటీ స్టూడియోలో అన్నీ చూపిస్తుంది అన్నట్టు. కామెంట్స్, హెర్నింగ్ ఎంతవరకు, ఎన్ని వీడియోస్ చేయాలి, ఎంత వ్యూస్ చూడండి. వాళ్ళ కామెంట్స్ కూడా ఇట్లా ఉంటుంది. కామెంట్ అందులోకి పోవాలి, ఎంతమంది కామెంట్ చేశారో కూడా ఈ వీడియోలో ఇందులో చూడవచ్చు. నేనైతే ప్రతి ఒక్కరు చెప్పినాను అనుకుంటున్నాను. షార్ట్ వీడియో ఫస్ట్ అప్లై చేయడం ఎలా ఈ వీడియోలో చూశారు. తర్వాత రిలేటెడ్ వీడియో ఎట్లా పెట్టాలి అదే అండి. మళ్ళీ మన షార్ట్ కింద ఫుల్ వీడియో ఎట్లా పెట్టాలి లింక్ అదే కూడా చూసిన. ఇప్పుడైతే ప్లేలిస్ట్ ఇప్పుడు చూపించే ప్లేలిస్ట్ని తయారు చేసుకున్నాను అన్నట్టు. Sandhya vlogs & agriculture నా యూట్యూబ్ ఛానల్ మీద తయారు చేసుకో. ఎడిటింగ్ అని ఉంది చూడండి, అందులో పెన్సిల్ గుర్తులోకి వెళ్ళి చేసుకొని మనం ఒక్కొక్కటి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మన షార్ట్ వీడియోలు ఉన్నాయి, ఫుల్ వీడియోలు ఉన్నాయి, సపరేట్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే అన్నీ ఒకసారి యాడ్ చేసిన ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయంటే 115 షార్ట్ ఫుల్ వీడియోలో ఉన్నాయి. ఇంకో అయితే నేను కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని పెట్టుకుంటే కథం, సేవ్ అయిపోతుంది. మీ కూడా మీ వీడియోస్ ఎన్ని ఉన్నాయో అలా సేవ్ చేసుకొని ఇప్పుడు వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ లింక్ ఇచ్చారనుకో చూసేటోళ్ళు చూస్తారు. వాచ్ అవర్స్ ఇమీడియట్గా పెరుగుతాయి. వాచ్ అవర్స్ పెంచుకోవడం అంటే కష్టమేనండి, అందరు చూడాలి. ఎన్ని చూస్తే అన్ని ఇవన్నీ స్ట్రీమ్స్ అదేనండి. లైవ్ ప్రోగ్రామ్, మనం లైవ్ ప్రోగ్రామ్ ఎన్ని చేసినాం అన్నీ ఉంటాయి. Short videos, full videos, live program ప్రతి ఒక్కటి ఉంటుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? హోమ్ పేజ్కి అయితే వద్దామని నేను అంతా కట్ చేస్తున్నా. మీకైతే వీడియో అయితే నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Okay, bye అండి.